నమస్తే, నేను ప్రశాంత్. CM Chandrababu గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మరి బనకచర్ల ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, CM Chandrababu గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మరి బనకచర్ల ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది?
ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఎలా ఉండబోతుంది బనకచర్ల ప్రాజెక్ట్ అని. ఏ సందర్భంలో చెప్పారంటే, బనకచర్ల ప్రాజెక్టు ఆగిపోయింది, మేము పోరాడబట్టాను, మేము ఒత్తిడి చేసి పెట్టానని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పారు. లేదు, మేము కేంద్ర ప్రభుత్వంతో లెటర్లు రాసి ఒత్తిడి తీసుకొచ్చినందువల్ల ఆగిపోయిందని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది తాత్కాలికమేను, చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్ట్ని నిర్మించి తీరుతారు. కారణం ఏంటంటే ఎన్డీఏలో ఆయన కీలకమైన భాగస్వామిగా ఉన్నారు ఢిల్లీలో, కాబట్టి ఇక్కడ తాత్కాలికంగా కొన్ని అబ్జెక్షన్స్ రైజ్ చేశారు తప్పితే ఇది పూర్తి స్థాయిలో ఇంకా ఆగిపోలేదు, మనం సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయాల్సి వస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి delhi tour కూడా కనిపిస్తూ ఉంది. 14వ తారీఖున ఢిల్లీ వెళ్తున్నారు, 16 తారీఖు వరకు ఉంటారు, 3 days ఢిల్లీలో ఉంటారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎన్డీఏలో కీలక భాగస్వామి, 40 ఏళ్ళకు పైబడ అనుభవం ఉన్నటువంటి, జాతీయ గుర్తింపు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 3 రోజుల పాటు ఢిల్లీలో ఉన్నారంటే ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉండి ఉంటాయి. ఏముంటాయి అంటే అఫీషియల్గా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అపాయింట్మెంట్స్ ప్రకారం చూస్తే కనుక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలవబోతున్నారు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ గారిని కలవబోతున్నారు, అలాగే కేంద్ర జలశక్తి మంత్రిని కలవబోతున్నారు. ఆ ముగ్గురు మంత్రులను కలుస్తున్నారు కాబట్టి ఏ మంత్రితోటి ఏం చర్చించే అవకాశం ఉందనేది మనకి తెలిసిపోతుంది, ఓపెన్ సీక్రెట్ అది. జలశక్తి మంత్రిని ఎందుకు కలుస్తారు? బనకచర్ల గురించి కలుస్తారు, అంతే కదా.
అవును.
లేదంటే జలశక్తి మంత్రితోటి ఇప్పుడు కలవాల్సిన అవసరం లేదుగా. జలశక్తి మంత్రితోటి కలవబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆల్రెడీ బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ని పంపించారు. 81,000 కోట్ల రూపాయలతోటి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మించాలనేది ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఆ మేరకు ఇరిగేషన్ అధికారులతోటి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించి అది కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కేంద్ర జలశక్తి సంఘం ఏం చెప్పింది, జలశక్తి శాఖ ఏం చెప్పింది, దీంట్లో కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, ఈ అబ్జెక్షన్స్కి క్లారిఫై మీరు ఇవ్వండి, సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గర మీరు దానికి సంబంధించిన క్లియరెన్స్ తీసుకోండి అని చెప్పారు. అవి తీసుకుంటారు. అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అబ్జెక్షన్స్కి క్లియరెన్స్ తీసుకొని దాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర మళ్ళీ పెట్టి అప్రూవల్ చేయించుకుంటారు. దానికే జలశక్తి మంత్రిని కలుస్తారు అని చెప్పి అందరికీ తెలిసిందే. రెండో అంశం ఏంటి, పోలవరం.
పోలవరం ఆల్రెడీ నిర్మిస్తున్నారు. పోలవరానికి సంబంధించినటువంటి పూర్తి చేసేటువంటి సంవత్సరాన్ని ఫిక్స్ చేశారు, 2028 లోపల దాన్ని పూర్తి చేయాలని చెప్పి. ఇప్పటికే వేగంగా జరుగుతుంది దాని నిర్మాణం. దానికి సంబంధించినటువంటి ఫండ్స్ రావాలి. ఫండ్స్ కోసం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలవబోతున్నారు. జలశక్తి మంత్రిని కూడా కలిసి అక్కడ ఏదైనా క్లియరెన్స్ కావాలంటే, అక్కడ ఏదైనా ప్రపోజల్స్ కావాలంటే ఆ ప్రపోజల్స్ని ఆర్థిక శాఖకు పంపించి ఆర్థిక శాఖ నుంచి నిధులు తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నం ఆయన చేస్తారు. వీళ్ళిద్దరు మంత్రులకు సంబంధించినటువంటి అంశాలు ఇవి ఉండొచ్చు. ఇక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలుస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైనటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో అని చెప్పి అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలోనే లోకేష్ గారు కలిసి వచ్చారు. బహుశా లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇచ్చి వచ్చి ఉంటారు. ఇప్పుడు మరింత వేగవంతమైంది దర్యాప్తు. దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు కూడా లభించాయి. రిమాండ్ రిపోర్ట్ కూడా వేశారు. ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తున్నారు. సో ఈ డేటా మొత్తాన్ని తీసుకెళ్ళి హోంశాఖ మంత్రి అమిత్ షా గారి ముందు ఉంచి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంది. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ మొత్తం ఎపిసోడ్కి సూత్రధారి ఎవరు? పాత్రధారులను పట్టుకున్నారు, సూత్రధారి ఎవరు? ఈ సూత్రధారిని పట్టుకోవాలి కదా. ఈ సూత్రధారిని పట్టుకోవడానికి అమిత్ షా గారి అనుమతి అవసరం అయ్యి ఉండొచ్చు, అది కూడా చర్చిస్తారు. ఒకటి. రెండు, 21వ తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో కీలకమైనటువంటి అంశాలు ఏమున్నాయి అనేది కూడా చర్చించే అవకాశం ఉంది. ఇండియాలో కీలక భాగస్వామి కాబట్టి. సో 21వ తారీఖు నుంచి చాలా రసవత్తరంగా జరగబోతుంది పార్లమెంటు. ఎందుకనంటే ఆపరేషన్ సింధూర్ దాని గురించి చాలా సీరియస్గా మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు సిద్ధమవుతున్నారు, ఇండియా కూటమి. ఈ క్రమంలో ఆ అంశాల మీద కూడా చర్చించే అవకాశం ఉంది. అలాగే బిల్స్ కొన్ని పార్లమెంట్లో కొన్ని బిల్స్ పెట్టాల్సినవి ఉంటాయి. ఆ బిల్స్ గురించి కూడా చర్చించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఇవి కాకుండా ఇంకేముంటాయి? నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ యోగాంధ్ర దానికి వచ్చారు.
అవును.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడకు వచ్చి వెళ్ళారు. వచ్చి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ అమరావతికి సంబంధించినటువంటి 15,000 కోట్ల రూపాయలని గ్రాంట్ కింద ఇవ్వాలనేటువంటి ఆలోచన, దాని క్లియరెన్స్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఏరోస్పేస్, డిఆర్డిఓ దాన్ని ఏరోస్పేస్, అక్కడ ఏరోస్పేస్కి సంబంధించిన కొన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి ప్రపోజల్స్ తయారు చేశారు. వాటికి సంబంధించిన క్లియరెన్స్ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే కొన్ని జాతీయ ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి. నిన్న మొన్న లెటర్ రాశారు, ఆక్వాకు సంబంధించి ఒక జాతీయ సంబంధించిన ఆక్వాది ఆఫీస్ ఇక్కడ ఉంది, ఆ ఆఫీస్ని అమరావతికి మార్చాలనేది, ఇలాంటివన్నీ కూడా ప్రపోజల్స్ తయారు చేసి తీసుకెళ్తారు. ఇవి కాకుండా రాజకీయపరమైన అంశాలు, బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్, వాటి గురించి కూడా మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దేశంలో మారుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అనేది ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే 21వ తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి క్రమంలో ఆ సమావేశాల్లో జమిలీ ఎన్నికల బిల్లు పెడతారు అని చెప్పి అనుకుంటున్నారు. ఈ జమిలీ ఎన్నికల బిల్లు అక్కడ కనుక ఆమోదం పొందితే జమిలీ ఎన్నికలది ఎన్నికలు ఎప్పుడు పెట్టాలి, 28 పెట్టాలా, 29 దాకా వెళ్ళాలా, ఎలా అనే దాని మీద చర్చ జరుగుతుంది. కీలక భాగస్వామి కాబట్టి ఖచ్చితంగా ఈ జమిలీ ఎన్నికల గురించి కూడా చంద్రబాబు నాయుడు గారితో చర్చించేటువంటి అవకాశం ఉంది. జమిలీ ఎన్నికల కంటే ముందు నియోజకవర్గాల పునర్విభజన జరగాలి దేశవ్యాప్తంగా. ఆ నియోజకవర్గాల పునర్విభజనలో తెలుగు రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక వాయిస్ వినిపిస్తుంది. ఎందుకు? జనాభా నియంత్రణని దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు పగడ్బందీగా అమలు చేస్తే దాంతో జనాభా సంఖ్య తగ్గిపోయింది. జనాభా సంఖ్య ప్రాతిపదికన కనుక నియోజకవర్గాల పునర్విభజన జరిగితే అన్యాయం జరుగుతుంది. ఉత్తర భారతదేశం యొక్క పెత్తనం రాబోయే రోజుల్లో ఇంకా పర్మనెంట్గా ఉంటుంది. కాబట్టి జనాభా ప్రాతిపదికన కాకుండా పునర్విభజన ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. దాని గురించి కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. సో ఇన్ని అంశాలు ప్రస్తావనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వానికి మధ్యలో అటు అమిత్ షా గారికి కానీ, లేదంటే అమిత్ షా గారితో చర్చిస్తారు ఎక్కువ. సో 3 days ఉంటారు. 3 days ఉంటారంటే ఖచ్చితంగా డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్, దాంట్లో రాష్ట్రానికి సంబంధించి ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి బిగ్ బాస్ ఎవరు, ఆ బిగ్ బాస్ ఎవరు అనే దానికి ఆధారాలు లభించే ఆ బిగ్ బాస్ని ఏం చేయాలనే దాని మీద కూడా ఒక క్లారిటీ తీసుకొచ్చుకునేటువంటి అవకాశాలు లేకపోలేదు.
Thank you sir.